Hi friends, welcome to my channel. స్వయంభూగా వెలిసిన బ్రహ్మ సూత్రం కలిగిన శివలింగం అండి. మీరు ఎప్పుడైనా చూసారో లేదో కామెంట్ చేయండి. మనకి ఇది వచ్చి వెస్ట్ గోదావరి కలసపూడి గ్రామంలో అయితే స్వయంభూగా వెలిసిన శివలింగం అండి ఇది. మీరు చూస్తున్న కోనేటిలో నుంచి దొరికింది శివలింగం అయితే. చెరువు తవ్వుతుండగా శివలింగం అయితే బయటపడిందండి. అందుకే కోనేటిలో నుంచి నీళ్ళు మాత్రమే తీసుకొచ్చి మనకి స్వామివారికి అయితే అభిషేకం చేస్తారు. మనమే స్వయంగా అభిషేకాలు అయితే చేయొచ్చండి. అభిషేకాలు చేస్తుండగానే చాలామంది నీళ్ళు తీసుకొచ్చి మళ్ళీ నీళ్ళైతే మన స్వామివారి మీద పోస్తారు. అభిషేకం చేసేవాళ్ళు చేస్తారు, మనకి నీళ్ళు పోసేవాళ్ళు పోస్తారు. ఇక్కడ 11 బిందెలు కానీ చెంబులు కానీ నీళ్ళు మాత్రం పోస్తారండి స్వామివారికి. అది ప్రత్యేకత. చాలా పవర్ఫుల్ అయిన శివలింగం, బ్రహ్మ సూత్రం కలిగిన శివలింగం అండి. మీరు ఎప్పుడైనా చూసారో లేదో కామెంట్ చేయండి. Please subscribe to my channel. ముందుగా నందీశ్వరు అయితే మనకు దర్శనం ఇస్తారు. లోపల శివయ్య అయితే ఉంటారండి. Thank you for watching.